హాయ్ అండి, నేను మీ Rani. Welcome back to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే పన్నీర్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలామంది బయట ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుందని ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా, అదే టేస్ట్తో మనం కూడా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఈ ఫ్రైడ్ రైస్ కోసం ఇక్కడ నేను రెండున్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. మీరు వీలుంటే బాస్మతి రైస్ తీసుకోండి, లేకపోతే మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేస్తుంటాం కదా, ఆ రైస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను పన్నీర్ని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనము ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాం కాబట్టి పీసెస్ చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకా చిన్న సైజుగా కూడా తీసుకోవచ్చు, పెద్దవి అయితే వద్దండి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలకి వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలాలన్నీ కూడా ముక్కలకి పట్టే విధంగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో two tablespoon cornflour, two tablespoon మైదా అయితే వేసుకుంటున్నానండి. మీకు మైదా ఇష్టం లేదు అనుకుంటే మైదా ప్లేస్లో బియ్య పిండి అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పిండి అంతా కూడా ముక్కలకి బాగా పట్టాలండి. అందుకోసమని ఇక్కడ కొంచెం వాటర్ చల్లుకుంటూ పేస్ట్ లాగా రావాలండి. అప్పుడే మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయ్యాక మనము మసాలా మిక్స్ చేసుకున్న పన్నీర్ని ఈ విధంగా విడివిడిగా వేసుకోవాలి. ఒకే చోట ముద్దలాగా వేసేస్తే అతుక్కుపోతాయి. అందుకోసమని ఈ విధంగా విడివిడిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి పైన కోటింగ్ కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం రైస్ ఉడికించుకోవడానికి స్టవ్ పైన వాటర్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అందులో వేసి బాగా ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా రైస్ ఉడికించుకునేటప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే రైస్ బాగా కుక్ అవుతుంది. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి కుక్ చేసుకోవాలి. తినేటప్పుడు చప్పగా లేకుండా కొంచెం టేస్టీగా ఉంటుంది. రైస్ బాగా ఉడికించుకున్న తర్వాత ఉడికిందా లేదా చూడడానికి ఈ విధంగా రెండు మెతుకులు తీసుకొని బ్రేక్ చేసి చూస్తే ఈజీగా బ్రేక్ అవుతుంది. తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా ఈ విధంగా వంపేసుకొని సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టి టూ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనము ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నాలుగు లేక ఐదు వెల్లుల్లిపాయలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అందులోని పచ్చిమిర్చి, ఆనియన్, వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న బీన్స్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే క్యారెట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు క్యాబేజ్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఫస్ట్ బీన్స్ వేసుకున్నాను, తర్వాత క్యారెట్, తర్వాత క్యాబేజ్ అండి. బీన్స్ పచ్చిగా ఉంటే పచ్చివాసన వస్తుందని ఫస్ట్ అవి ఫ్రై చేసుకున్నాను. తర్వాత క్యారెట్, క్యాబేజ్ వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న రైస్ని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉడికించుకున్న రైస్ని మీకు ఎంత కావాలో అంతవరకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అందులోనే ఫ్రైడ్ పన్నీరు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే one table spoon soya sauce, ఒక నిమ్మకాయ రసం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనము పొడులన్నీ కూడా ఒకేసారి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి కలుపుతూ ఉంటే రైసు విరిగిపోతుంది. అందుకని మనము వేయాల్సిన పొడులన్నీ వేసేసి లాస్ట్లో ఒకేసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఈసారి బయట తీసుకోకుండా ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.